మంగళం లాభస్తేషాం జయస్య శంకుదశం పరౌ ఏషా ఇందీవరస్యామ హృదయస్య జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శరణం హరి. సర్వదా సర్వకార్యేషు నాస్తి చేహ మంగళం ఏషా ఉదిష్టో భగవాన్ మంగళాయతనం వచ్చారు. లాభస్తేషాం జయస్య శంకుదస్య వేద విద్యో నమో మహాయం ముహూర్తో ముహూర్తో తదేవ లగ్నం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియమ స్మరామి అస్మిన్ పూజా ముహూర్త. నీళ్ళు చేతిలో మూడుగా త్రాగు కాదు. కేశవాయ స్వాహ కాదు, నారాయణాయ స్వాహ కాదు, మాధవాయ స్వాహ కాదు. శుభార్థం శుభ సమయ అభ్యుదయ ముహూర్తే మహావిష్ణు వివాహ ముహూర్తే అస్మిన్ వర్తమాన వ్యవహార చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణ మాసే శుక్లపక్షే సప్తమ్యా ధర్మ అర్థ కామ మోక్షాది చతుర్విధ ఫల పురుషార్థ శబ్దం కురు మమ గత జన్మని ఇహ జన్మని జన్మాంతరేణ జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మ నక్షత్ర పారణ పారణ పెట్టాలి. ఇంకా సామ్రాజ్యం విరాజం అవి శ్రీ యాత్రకు హే లక్ష్మీ రాష్ట్రతయ ముఖ్యతయ మాసకం యమసి. ఏం చేస్తామంటే ఆనంద మంగళ కర్పూర నీరాజన దర్శనం శుద్ధ ఆంజనేయ స్వామి స్వామివారికి అద్దు పట్టుకో. ఏమండి అందరూ హారతి తీసుకోండి. నమః యజ్ఞపతి వేదపతి పురా అప్పుడే మాకు ముహూర్తం దాకా పెళ్ళి కూతురు గారు కూర్చోరు, కన్యాదారు గారు కూర్చోరు, పైకి వచ్చాను తల్లి. ఏమండి మీరు కూడా కన్యాదారు కూడా ఎందుకంటే గణనాయ గణపతి హామహే కవిం కవీనా వస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణం ఆనశృణ్వన్నోతి విషిత ఇస్రే జనో దేవి సరస్వతి వాజే వాజిని దేవి నామ విద్యాక మహాసరస్వత్యై మహాదేవి వాయుర్నేమ దేవాస్తాం విశ్వరూప వదంతి శివానాం అంతరిక్ష మూర్త్యం మహాన ధేనుర్వా కస్మ నృప తుష్టుతయం ముహూర్తోసు ముహూర్తోస్తు స్పృశే స్పృశే కళ్యాణ సకల కళ్యాణ భాషణం ఎక్కడ యాయి కొంచెం పళ్ళ కాలేజ్ చేసిరా నీళ్ళు పోయినాయి.
కొంచెం
ఆపదామపహర్తారం దాతారం మహా ఉమా మహేశ్వర మహా వాణి హిరణ్యగర్భ మహా శచి పురంద్ర మహా అరుంతేశ్వర మహా శ్రీ సీతారామ మహా సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్యో నమో మహాయం ముహూర్తో సుముహూర్తం అస్తు. అస్మిన్ పూజా ముహూర్తకాలే సూర్యాదీన నవానం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. ఒక్క నిమిషం ఉండండి. తర్వాత మీ ఆడవాళ్ళకి మీరు తాగించండి. సరే కనీసం దానికి పాలు గ్లాస్ ఇంటి గోత్రం ఏంటి? సనాతన సనాతన బ్రహ్మర్షి సనాతన సనాతన గోత్రం కోసం మీ ఇద్దరు పేర్లు. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ తాగు తాగేసి నారాయణాయ స్వాహ తాగు మాధవాయ స్వాహ తాగు పునః హస్తం ప్రక్షాళ్య తాగు. ఓకేనా? ఓకే చాలు. ముహూర్తోస్తు. పెళ్ళికొడుకు గారు దోశలు ఇక్కడ పెట్టండి కింద. ఆయన దోశల మీద మీ చేతులు పెట్టండి పెళ్ళికొడుకు గారు.
నీళ్ళు.
నీళ్ళు అయ్యో అమ్మాయి చేతుల మీదుగా అల్లుడి చేతుల మీదుగా నీళ్లు ఆయన చేతిలో ఆయన కాళ్ళ మీద పోయారు. నమోస్థానంతాయ సహస్ర మీరు పోయండి ఆయన కడుగుతారు. నమోస్థానంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వత. నువ్వు చేతి మాకు మయం పెట్టాక ఆమె చేతి మీదుగా జాలవారేట్టుగా ఆయన పాదాల మీద పడాలి. నమోస్థానంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్ష శిరోర్బాహవే సహస్రనామ్నే పురుష. ముందు కుడి పాదం కడగాలి. సాక్షాత్ విష్ణుమూర్తిగా భావించి కాళ్ళు కడగండి. వైకుంఠంలో ఉండేటువంటి విష్ణుమూర్తిగా భావించి మీ అమ్మాయిని లక్ష్మీదేవిగా భావించి అతనికి ఇవ్వబోతున్నారు. కొంతసేపట్లో కన్యాదానం చేయబోతున్నారండి. దారాదత్తం అంటారు దీన్ని. విశ్వరూప బసవ వదంతి స్థానమసుప్రేష మూర్ధ్యం దుహాన నేనుర్వా కస్మ నృప దయం నమస్కారం చేసుకోండి. దానికి దేవుడు దండం పెట్టుకో. గణానాం త్వా గణానాం త్వా గణపతి మహామహే కవిం కవీనా వస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణం ఆనశృణ్వన్నోతిభిః దశాదనం ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాచనేవతి. దేవుడు అన్నారు కదా, నమస్కారం చేసుకో.
మీతో స్టార్ట్ చేస్తా.
కావాలా? ఇప్పుడు అమ్మాయికి రెండు బొట్టు పెట్టు. ఏమండి మీరు పెట్టరా? మీరు పెట్టండి మీ అత్తయ్య గారికి. అర్చిత ప్రార్చిత ప్రియ మేధాసు అర్చిత ప్రాప్త అంటే అర్చిత ప్రాప్న భవంతు. కుడి పక్క నుంచి పైడి చెంగు పట్టు. ఆమెకిచ్చే సారి మొత్తం పైడి చెంగులో పెట్టండి. ఒక్కసారి మీ అబ్బాయికి కోడలికి అక్షంతలు వేసి దీవించండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ బాబురావు గారు ప్రతి తిష్టతి. వాళ్ళిద్దరు కాళ్ళకి నమస్కారం చేస్తారు మీరే. తర్వాత పిల్లవాడికి వాళ్ళ కాబోయే అత్తమామలు పెట్టినగా భవంతు. ఆయనకి పెట్టేటువంటి సారి మొత్తం దోశలు పడుతుంది సార్. మీ పేరేంటో దోశలు పడుతుంది, దోశలు పెట్టు సారి మొత్తం.
పళ్ళు యోసేపు ఇదిగో మీ అల్లుడికి తర్వాత అమ్మాయికి ఒకసారి ఆయుష్యేంద్రియ ప్రతి పుష్పతి గుడి అయినా కానీ మార్చి ఫస్ట్ త్వరగా అమ్మాయిని అటువైపు రూమ్లో నాకు తీసుకెళ్ళి రావణ అకార్ష విష్ణు రస్కస్య వాజిన సురభిన మొక్క కార తాయి శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవ వసో తస్మాత్ పవిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత రుతాయ తే మధు క్షరంతి శ్రీపః మాద్వేర్నత్వం శోషసి మధునత్వం శోషసి మధుమచ్చ దోషదః మధుదోరస్య మధు మధుమాగుం మధుసూర్యః మాద్వేర్గావ భవంతునః.
ఈయనేందమ్మా ఇంత కాడొస్తాడు వీడు.
మీరు ఏం చేస్తారంటే ఈ తమలపాకు నువ్వు పట్టుకో, ఈ తమలపాకు నువ్వు పట్టుకో, ఈ గరిక మొక్కల నుంచి నీళ్లు ఇట్లాగే తోలి అందులోనే పోయాలి. ఇట్లా తోడటం అందులో పోయాలి. పూజ చేయండి. నిద్రపోతే మహా కింద పండికండి, అక్కడ తోడ్చిన దానిలోనే పోయాలి. నిద్రపోతే మహా నిద్రపోతాయ మహా భూత్వాయ మహా ఉత్పలింగాయ మహా హిరణ్యాయ మహా హిరణ్యలింగాయ మహా సువర్ణాయ సువర్ణలింగాయ మహా దివ్యాయ మహా దివ్యలింగాయ మహా భవాయ భవలింగాయ మహా సర్వాణ సులింగాయ మహాత్మాయ మహాత్మలింగాయ మహా శివాయ శివలింగాయ మహా సర్వాణ సులింగాయ మహా ఏతస్వం అస్య సూర్యస్య సర్వలింగాకు స్థాపయతి పాణిమంతమంత్రం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాత వై నమో నమః భగవద్వాయ మహావామదేవాయ మహాకోష్టాయ నమః ఓం పునర్మనాయ నమః ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో అస్తు రుద్ర రూపేభ్యః తత్తు పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో చేతి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానం ఈశానః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో శివో మే అస్తు సదాశివం. నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కరణాయ చ క్షేమాయ చ ధృతిధరాయ చ. అక్షతలు చల్లండి. ఇప్పుడు ఏం చేసుకోండి, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు నువ్వు పెళ్లి కొడుకు తర్వాత నువ్వు తీసుకో. నేను వేలు పెట్టి చూపిస్తాను, ఎనిమిది దిక్కుల చల్లండి. ప్రాగ్భాగే ఇంద్రదేవత ప్రియంతో వాడు చల్లేసేయండి. నేను ఎటు వేలు పెడితే అటు చూపిస్తాను. ఆగ్నేయ దిగ్భాగే చిన్నగా పండుగండి. పశ్చిమ దిగ్భాగే వరుణ దేవత ప్రియంతం, వాయు దిగ్భాగే వాయు దేవత ప్రియంతం, ఉత్తర దిగ్భాగే కుబేర దేవత ప్రియంతం, అట్లాగే ఈశాన్య దిగ్భాగే మహేశ్వర ప్రియంతం, ఊర్ధ్వ భాగే అనంత ప్రియంతం, నిమ్న భాగే సకర మునిగణ ప్రమదగణ ప్రియంతం. చల్లే కింద చల్లేసి చల్లేసిన తర్వాత వాటి నెత్తి మీద ఐసాలు చల్లుకోండి. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం ప్రతిశదాత్తేన సహస్రధారేణ పావమాన్యం పునః ప్రాజాపత్యం పవిత్రం సజో జాతకం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పుణ్య మహేంద్ర సునీతి సహన పునాతు సోమ సుషరుణ సమిచ యమో రాజా పునః పునాతు మహాజాత వేదో అన్మార్జయంతః పునాతు శుద్ధి బుద్ధి జ్ఞాన సిద్ధి అభ్యుదయ స్వస్తి ఆయుష్మతే స్వస్తి ఏంత్రి ఏవంత్రి ఏంత్రి ఏవంత్రి ఏంత్రి ఏవంత్రి. ఇప్పుడు తమలపాకు నీళ్ళు తీసుకొని మీ నెత్తి మీద చల్లుకొని మీ ఆడవాళ్ళ నెత్తి మీద చల్లుకోండి.
ఓం సించమే మయచ్చమే ప్రియచ్చమే అనుమాకచ్చమే భద్రంచమే జయచ్చమే శుభంచమే ఓం శాంతి శాంతి శాంతి. ఒక్కసారి సభాసదులందరికీ దండం పెట్టుకోండి, పెద్దలైన వాళ్ళు. ఆశీర్వచనం అపేక్షమానయ్య. సరే. తత్ర స్వస్తి మానుష భేషజం షణ్ణో అవికృతి ప్రదేశం చతుష్పదే ఓం శాంతి రూపంగా భావించి పూజ చేయండి ఇద్దరు. ఓం ప్రకృత్య నమః ప్రకృత్య నమః విద్యాయ నమః సర్వపతి తత్పతే నమః శ్రద్ధాయ నమః విభుత్య నమః సురభ్య నమః పరమాత్మ నమః వాచ్య నమః పద్మాలయ నమః పద్మాయ నమః శుచి నమః స్వాహాయ నమః స్వదాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్యాయ నమః లక్ష్మీ నమః నిత్యపుష్టాయ నమః విభావరాయ నమః ఆదిత్య నమః దిత్య నమః దీప్తాయ నమః రమాయ నమః వసుదాయ నమః వసుధారణ్య నమః కమలాయ నమః నమః దివ్య నమః పద్మిన్య నమః పద్మగంధిన్య నమః సుప్రసన్నాయ నమః ప్రసాదాత్మకాయ నమః నారాయణ సింహాసన నమః సర్వ ఉపద్రవ నివారణ్య నమః నవదుర్గాయ నమః మహాకాళ్య నమః బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః త్రికాల జ్ఞాన సంపన్న నమః శ్రీమతే లోకపాలకే మహాలక్ష్మీ దివ్య దేవతాయై. ఏమన్నా మీరు పట్టండి, ఏమన్నా మీరే తిరుపతి గారు ఇట్లా పట్టుకో, వాళ్ళ కిందకి సాగ తీసుకోండి. మరీ అంత టైట్గా. మీ పేరేంటో ఇది కూడా మూడు మూడు వేసి కట్టుకుంటారు. ఉన్నాడు అప్పుడే కాదు, ఉన్నాడు వాళ్ళ కోసం కూడా అయం నీలలోహితం అంటారు. నీలలోహిత ముహూర్త సుముహూర్తం వస్తు అస్మిన్ నీల ముహూర్త కాలేన సూర్యాదిన నవార గ్రహణ అత్యంత ఆనుకూలత. కొంచెం కింద సాగు తీసుకోండి, మేడ టైట్గా ఉంది, బాగానే ఉందా? టైట్గా ఉందా? కిందకేయండి కాస్త. అది ఏమండి ఏమండి గంధం స్థానం పెట్టారా? పెద్దవాళ్ళు వేసేయండి. ఇంకెవరు? అందరూ వేసేయండి.
ఫోన్ ఇస్తాను నాకు. నీ ఫోన్ లేకపోతే నా ఫోన్.
అన్ని ఇస్తున్నాను. గుండ్రాయి అయినా మామూలు అయినా పర్వాలేదు, కాళ్ళు దొక్కుతారు అంతే. బాబురావు గారు కొంచెం కడిగి తీసేయండి, కడిగి తీసేయండి. వారికి కాస్త పసుపు రాయండి. మెట్టలు ఇంకా టైం ఉంది, ఇంకా తలమరాలు పోసుకుంటారు. బాబురావు గారే కొంచెం ఆయనకు కూడా చెమట చూడమండి మీ అబ్బాయికి. ఇదిగో సార్, ఇక్కడ ఇక్కడ ఉండాలి. పసుపు తీసేసారా?
ప్యాకెట్ ఉండాలా? First packet.
ప్రస్తుతానికి పసుపు ఇవ్వండి.
ఏం చెప్తుందో ఏందో.
ఇదిగో దాంట్లో పోసి
పాస్ చేయరా వీడియో పైన.
ఏ పాసిదా
నీకు తక్కువ.
నువ్వు రావట్లేదు అక్క. మధు నా ఇది నా ఫోన్లో తీ మధు.
ఇదే కానీ
మధు ఇది ఇది మధు ఇది.
మీరు ఎక్కడే ఉండండి.
ఏ.
ఇది కొడుకు సార్. సార్ ఏం చేస్తామంటే అయం పాదపీఠం అంటారు. పాదపీఠం పాదపీఠం ముహూర్తం ముహూర్తం వస్తుంది. ఎడంకాలు పెట్టు, ఎడంకాలు బొట్టన వేలు అనేది ఏకం ద్వే త్రీణి చత్వారి ఎడంకాలు బొట్టన వేలు ఒక్క మీద పెట్టు, ఒక్క మీద పెట్టు, మొదటి ఒక్క మీద, మొదటి ఒక్క మీద.
కొంచెం కింద పెట్టండి,
అక్కడ కాదు, ఇటు ఇటు నుంచి ఇటు నుంచి అండి, ఎడం పక్క నుంచి.
సెంటర్ పెట్టండి ఫస్ట్. ఫస్ట్ ఇది అది
నీ కుడికాలు బొట్టన వేలుతో బొట్టన వేలు మీద ఒకసారి తొక్కు.
సరే ఒకటి తీయండి, ఆ రెండు తీసేసేయండి, తర్వాత పెట్టండి.
ఒక ఒకటి బొడ్నేలు మీనా ఒకటి
ఒకటనేది పెట్టండి,
కుడికాలు బొట్టన వేలుతో ఒక్కసారి తొక్కు బాగా. అయం పాదపీఠ ముహూర్తోష ముహూర్తం వస్తూ రెండో ఒక్క మీద ఎడంకాలు పెట్టు. మళ్ళీ రెండోసారి కుడికాలు తొక్కు.
రెండో దాని మీద పెట్టండి. నువ్వు పెట్టి చూపి, నా కాలు పెట్టి చూపి, కాలు పెట్టి చూపి, నువ్వు ఏలు పెట్టు, ఏలు పెట్టి
అంతే. ప్రజాపతి విశ్వాజాతాన్ని పరితాపము వేదికామాస్య గిరిమస్తన
ఓకే
చూపి చాలు.
మస్తమయజ్ఞ వధువే.
ఒకటే బొడ్నేలు ఒకటే.
మూడోసారి మూడోసారి
చాలు. అది
అది ఏకం ద్వే త్రీణి చత్వారి పంచాషట్ సప్తే ఇది సప్తపాదిక ముహూర్త ముహూర్తం వస్తూ. ఒక్కసారి ఏం చేస్తామంటే ఇప్పుడు ఏం చేస్తామంటే నీ ఎడం చేతి చిటికిన వేలు, ఆమె కుడి చేతి చిటికిన వేలు, అట్లా ముడేసేయండి. ఒకసారి ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి పెళ్ళినాటి ప్రమాణాలు అంటారు ఇవి. ధర్మేచ ఆమె చూసి చెప్పు, ధర్మేచ ఆర్దేశ ఆమె చూడు, కామేచ నాతి చరామి, ధర్మంలోను అర్థంలోను కామంలోను నిన్ను వదిలి చరించను. మళ్ళీ ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరాతు నాతి చరాతు నాతి చరాతు, ధర్మంలోను అర్థంలోను కామంలోను నన్ను వదిలి చరించవద్దు. ఒక్కసారి అట్టాగా పట్టుకొని పైన ఆకాశ మార్గం చూడండి, దండం పెట్టుకోండి. గంధర్వులు అంటారు, గంధర్వ దేవతలు ఉంటారు, వాళ్ళకి దండం పెట్టుకోండి.
చెయ్యి వదలబాక.
సరే ఒక్కసారి మీరు కుడి పక్క వెళ్ళి ఇప్పుడు చూడు ఒకసారి ఏమండి, ఆ పెళ్లి కూతురు చెప్పండి కాస్త. ఎడంకాలు ముందు పెట్టు, నీ ఎడంకాలు ముందు పెట్టు. పెళ్లి కొడుకు గారు ఆవిడ ఎడ రాయి మీద అక్కడ మామూలు పెట్టండి నేల మీద.
చేస్తే బాగా వచ్చింది. వాళ్ళైనా అంతే కెమెరా వాళ్ళు.
నువ్వు పెట్టు.
నీ కుడికాలు ఆమె ఎడంకాలు కానిచ్చు. కుడికాలండి, కుడికాలు. జాగ్రత్త, చెప్పేది బాగా. నెట్టు నిలువు కానిచ్చండి, అట్ట కాదు నిలువు కానిచ్చండి.
ఇట్ట పెట్టండి,
అరే స్టడీగా అటు తిరగమనలేదు కదా నేను,
స్టడీకి పెట్టుకోండి.
స్టడీగా స్టడీ స్టడీగా మామూలుగా మామూలుగా
మామూలుగా నిల్చోండి.
ఇదిగో ఇదిగో ఇట్ట
కాళ్ళు కాళ్ళు పాస్ పాస్
చెప్పండి, చెప్పేదా చెప్పేదాకా పూర్తిగా వినండి.
నువ్వు ఇట్లా
ఇప్పుడు పెళ్లి కొడుకు
వదిన కాళ్ళు కాళ్ళు పాస్ పాస్
ఇదిగో ఇదిగో
గారు జాగ్రత్తగా, నీ
అంతే స్టడీ స్టడీ.
ఈ కాలు పెట్టు. ఇటు చూడండి, అదంతా కాదు, ఇటు చూడండి, ఈ కాలుది.
కుడికాలు కేవలం నువ్వు ఎడంకాలు వెనక్కి పెట్టేసి కుడికాలు ముందు పెట్టి పెళ్లి
అది
ఇదిగో ఇట్ట ఇట్ట
కొడుకు.
అన్న నీకు ఈ కాలు పెట్టు వదిన
ఆవిడ ఎడంకాలు రెండు కానిచ్చు, రెండు ఆనిచ్చి పట్టుకో. నీ కుడికాలు ఆవిడ ఎడంకాలు ఆనాలండి.
ఇగో నాకని చూడరా, ఇగో ఇది
వంకర పెట్టకండి. ఈ ఎడం చేయము, ఎడం చేయవు పెళ్లి కూతురుది ఎడం చేయవు. కత్తిరి తీయ చేతిలో ఒకసారి ఇటు అటు పెట్టు. ఒకసారి అటు చూడండి, చేతిలో చూడండి, వంకర లేకుండా.
నా వైపు. హాయ్.
చేతులు మామూలుగా పెట్టండి, వంకర లేకుండా, ముడవకుండా దండం పెట్టినట్టు పెట్టు.
మామూలుగా ఇలా పెట్టండి, కానీ అండి రా ఇట్ట
ఊరిగా చప్పట్లు కొట్టినట్టుగా,
కొట్టుగా కింద కను.
వంకర వంచమాకండి, అటు పెట్టండి.
చప్పట్లు చప్పట్లు కొట్టినట్టుగా. అది అది మళ్ళీ ఇటుకెళ్ళింది ఏంది స్టడీగా. ఈ కొద్దిగా బెండ్. ఓకే.
అబ్రవీతంత విశ్వానికి అగ్నించ విశ్వసంభవ మాపచ్చ విశ్వ దోశ సరిగ్గా. ఇంకా నేను ముత్యాలు పడడానికి తేలేదా? ఆ చేతిలో పోయి
ఏ పక్క రారా నువ్వు.
ఏమండి, మీ చేయి పైన పెట్టు, మీ చేయి పైన పెట్టు. అటు పెట్టండి, ఒక్క నిమిషం ఉంటా. ఏమండి, ఏమన్నా ఫోటో తీసుకుంటారా?
తీస్తున్నా అండి.
అటు నుంచి అటు నుంచి గట్టిగా పట్టుకోండి, ఓకేనా? తీసేయండి. ఏమండి, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే యథార్థంగా చేయండి. ఆవిడ నెత్తి మీద అది పోయింది. తర్వాత అయం అక్షతాహన ముహూర్త సుముహూర్తం వస్తూ ఆయన నెత్తి మీద పోయింది. మళ్ళీ ఇప్పుడు మీరు దోశలు పట్టండి మాస్టర్, మీరు దోశలు పట్టండి, మీరు చెప్పండి.
ముందే ముందే జరుగు.
ఇప్పుడు ఆయన చేతిలో పోయండి, పెళ్లి కొడుకు గారి చేతిలో పోయండి. కాదు, ఏమన్నా పగిలిందా ఏంటండి? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ చేయి పైన పెట్టండి. చిల్లుందా ఏంటండి కొండకి?
ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు
ఎవరు ఎవరో కదిస్తుంటారు అయితే.
ఒకసారి ఏమండి ఫోటో తీస్తారా?
ఎటు చూడండి, ఎటు చూడండి, ఎటు చూడండి, ఎటు చూడండి అన్నా. పూజారి గారు మీరు కూడా వస్తున్నారండి నీట్గా. ఓకే
రేప ఇప్పుడు మీరు పోయండి, పెళ్లి కూతురు గారు అలర్ట్గా ఉండాలి. ఆయన నెత్తి మీద పోయి. ఇప్పుడు మీరు పోయండి.
అన్నా, గట్టిగా వేయాలి నువ్వు.
ఇంకొకసారి మళ్ళీ పెళ్లి కొడుకు గారు చేయబట్టండి. ఇప్పుడు మళ్ళీ ఆ చేతిలో పోయి.
వీడొకడు అందుకనే కూగుతాడు.
వీడియో వీడియో అక్క, త్వరగా ఎడిటింగ్ చేయటమే నీట్గా.
ఇప్పుడు మీ చేయి పైన, మీ చేయి పైన మళ్ళీ
అదే పూజారి గారు దండం పెట్టారు, మొత్తం మళ్ళీ దండం ఫోటో పెడతాము.
గట్టిగా పట్టుకోండి.
ఎటు చూడాలా?
ఆ ముక్కు ముక్కు ఉండాలి అది,
రేయ్
ఓకేనా?
ఓకే ఓకే సార్.
ఇప్పుడు మీరు ఆయన నెత్తి మీద పోయండి మేడం గారు నెత్తి మీద పోయి
అదిగో వదినా మళ్ళీ పోయాలా?
మీరు కూడా కసిగా పోయారు బాగా ఫాస్ట్, అంత స్లోగా కాదు కాస్త.
అటు వెళ్ళు మా కొద్దిగా ఫోటోలు దిగాలి మళ్ళా రేపు పొద్దున రావాలంటే.
ఇక మీ ఇద్దరు ఆడుకోవచ్చు కాసేపు. ఏమండి తీసుకొని చక్కగా పోసుకోండి. ముందు ముందు మీరు ఆయన పోయండి, నువ్వు ఆమెకు పోయి పరస్పరం. ఇక మీ ఇద్దరు ఇక్కడ నుంచి అక్కడ దోశలు తీసుకొని పోసుకోండి ఫాస్ట్గా.
మళ్ళీ నువ్వు పోయి స్పీడ్ స్పీడ్గా.
అది
అది అది
ఒకసారి బయట కొడుకోమని. సరే
ఇంకో పేజీని తెప్పిద్దాంలే, ఏం కాదులే.
సరే ఒక్కసారి పైకి లేచి
పైకి పైకి లేకవాలి.
ఏమండి దండలేవరా మార్చుకున్నా కాదు పెళ్లి కొడుకు గారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మేడం గారు ఒక్కసారి ఎటు నుంచోండి మేడం గారు. ఏమన్నా మీరే పెళ్లి కొడుకు గారు ఇటు నుంచోండి దేవుడా. ఆ పేరు తీయండి, పేరు తీసేయండి, పేరుతో పని అయిపోయింది.
తీయండి గబక్కనే. అరే అరే తీయాలి తీయాలి, తొందర తీయాలి.
బిందు పగలు కొట్టేలాగా ఉన్నాడు.
సరే మళ్ళీ ఇవ్వండి రెండోసారి, మళ్ళీ రెండోసారి ముచ్చట.
మళ్ళీ ఏం ఏం కాదు, మూడోసారి కూడా ఉండిద్దిలే.
వైకుంఠంలో విష్ణుమూర్తి వారు లక్ష్మీదేవి అమ్మవారు పాచిక ఆడుకుంటూ ఉండగా పాచిక సారి ఎక్కడ పడింది? ఎక్కడ పడింది?
ఇక్కడే పడింది పోనీ ఈ బిన్లో.
సరే మూడోసారి, మూడో ఆప్షన్. అయోధ్యలో సీతారామస్వామి వారు అట్లాగే సీతమ్మ
ఉంగరం వేశారా?
ఉంగరం
రే ఫాస్ట్ రే ఫాస్ట్ రే.
వారు పాచిక ఆడుకుంటూ ఉండగా పాచిక సారి ఎక్కడ పడింది? ఎక్కడ పడింది?
బిన్లో పడింది, తీయాలి నువ్వు తొందరగా.
ఎక్కడ పడింది? సరే ఇక నాలుగోసారి ఇది ఎవరు గెలుస్తారో చివరి ఆట అండి.
మా తమ్ముడే గెలుస్తాడులేండి.
ఇప్పుడు ఒక్కసారి ద్వారకలో శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణి అమ్మవారు పాచిక ఆడుకుంటూ పాచిక గారు ఎక్కడ పడింది? ఎక్కడ పడింది?
అరే రే రే
సరే ఎట్లా ఓడిపోయావు కాబట్టి ఆమె కాలికి మట్టి తొడిగేసి, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి తొడగాలి, కాలు పట్టు.
అబ్బే
మొత్తానికి ఆవిడ స్త్రీ ఆధిక్య సమాజం నిరూపించింది. ఎడంకాలు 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 కదా, కుడికాలేనా?
కాలు మీద తీసి ఇచ్చింది ఏ కాదు.
ఉంగరం ఎవరిది?
ఏంద్రా ఏంద్రా వద్దులే, ఉండు ఉండు,
సరే, ఇద్దరు చిన్నగా లేచి నుంచోండి. పోయండి, చూస్తారట. ఇదిగో ఒక్కసారి ఇట్లా చూసి ఆకాశానికి అటు చూపించి అర్ఘ్యం మూడుసార్లు వదిలిపెట్టండి.
మాకే తెలియదులే కొద్దిగా.
మళ్ళీ మూడోసారి పోయి అట్లా మీకు ఏమండి ఇంటి పేరు గోత్రం చెబుతూ
ఆకాశం చిన్నగా అన్నయ్య, ఇలా ఇలా చిన్నగా అది
పొందిలు, ఆహా ముందు పొందిలి వంశాభివృద్ధి వస్తూ వ్యాపకారి గోత్రాభివృద్ధి వస్తూ చూపించి అటు పోయింది. మూడోసారి గోత్రం మాలో ఇంటి పేరు చెప్పు, పెద్దగా చెప్పు, నాకు కాదు అందరికి వినిపించాలి.
బొందిలి బొందిలి
అట్లా కాదు, పొందిలి వంశాభివృద్ధి వస్తూ వ్యాపకారి గోత్రాభివృద్ధి వస్తూ పోసే తర్వాత వాళ్ళకి ఇవ్వండి. అమ్మాయి తాలూకు ఎవరు ఎవరో ఒకరు అందుకోండి తొందరగా అమ్మాయికి పోయింది.
రావట్లా తీయాలిగా ఏదో ఒకటి.
ఏమంటే వాళ్ళ ఇంటి పేరు ఏంటి వాళ్ళ పెట్టేసేయండి. ఇద్దరికి నూతన వధువరులిద్దరిని అక్షంతలు దీవించండి. ఏమండి ఒకసారి బట్టలు పక్కన పెట్టుకుని ఇద్దరు వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు. ఏమంటే మీరు కుడి పక్కనండి, వాళ్ళు మేనమామ గారు కుడి పక్క, మగవాళ్ళు కుడి పక్క, ఆడవాళ్ళు ఎడమ పక్క. ఓకేనా? అయిపోయినట్టే. సారీ ఏమండి, ఎవరన్నా మీకు బొట్టు పెట్టినప్పుడు మీకు వాళ్ళు ఎదుర్కొని పెట్టాలండి. మీరు ఆడవాళ్ళు నేర్చుకో ఇప్పటి నుంచి. మేడం గంధం ఏది? మేడం గంధం రాసుకోండి. ఆమె చేత రాయించుకోండి అంటున్నా, కొత్త పెళ్లి కూతురు చేత. నువ్వు రాయించుకోవే, తోడుకోవడలేవు కదా. బొట్టు పెట్టించుకో నువ్వు.
వాళ్ళకి పెట్టలేదు మళ్ళీ అమ్మాయి
గంధం ఉందిగా, వేసుకొని కలుపుకుంటే ఏమైంది?
ముందు బొట్టు పెట్టండి, బొట్టు పెట్టి గంధం రాయి. ఇద్దరు పరస్పరం బొట్లు పెట్టుకొని గంధం రాసుకోండి మేడం చాలు. అట్లా చేతికి ఇవ్వద్దండి, పైట చెంగులో పెట్టండి. పెద్దవాళ్ళకి మీరు ఇద్దరికి అక్షంతలు వేయండి. నువ్వు పెద్దదానివేనా? పెద్దదానివేనా చిన్నదానివేనా? పెద్దదానివైతే అక్షంతలే, చిన్నదానివైతే నువ్వు నమస్కారం చేసుకుంటావు.